హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నిన్నటి నుంచి అయితే తుఫాను అయితే బంగాళాఖాతంలో అయితే తుఫాను అయితే పుట్టుందండి. ఇది నిన్నటి నుంచి బాగా బలపడి ఈరోజు తీవ్ర తుఫానుగా మారి ఆ తుఫాను ముంత తుఫానుగా పేరైతే పెట్టారండి దీనికి. ఇది కాకినాడ కాకినాడ కాడ తీరం అయితే దాటే అవకాశం అయితే ఉందంట. ఈరోజు ఉదయం నుంచి జనాలు అయితే ఇంట్లో నుంచి బయటకే రావటం లేదండి. ఈ గాలి ఇందాక నుంచి మూడు గంటల నుంచి బాగా బాగా అయితే తాలుతుంది చూడండి. తాల్చి గొడుగులు కూడా ఏం ఆగటం లేదండి, గొడుగులు ఆగటం లేదు. గాలి టెంకాయ చెట్లు కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, టెంకాయ చెట్లు కూడా ఊగిపోతున్నాయి ఫ్రెండ్స్. చెరువు అయితే మాకైతే దగ్గరగా అయితే ఉందండి. ఆ చెరువు కూడా ఫుల్ అయితే వస్తుంది. ఈ నైట్కి ఇంకా ఫుల్ అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. ఈ ఈదులు కూడా జలమయం అయిపోయినాయి, జలమయం ఈదులు కూడా జలమయం అయినాయి. ఆ ఊర్లో అయితే ఈ విధంగా ఉందండి పరిస్థితి. గాలి ఎక్కువగా ఉంది. కొన్ని ఈదులు అయితే డౌన్లు అయితే ఉన్నాయండి. ఆ డౌన్లలో కూడా నీళ్ళు అయితే బాగా నిలబెడుతూ ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. వానలో పోలేకపోతున్నాము, గాలిలో చూపించాలని మీకైతే చూపించాలని ఉంది, కానీ వానలో అయితే పోలేకపోతున్నాము. ఈ గాలిలో చలి, ఒక పక్క చలి అండి, చలిగా చలి కొడుతుంది. ఈ తుఫాను వల్ల ప్రజలు ఇళ్లలో నుంచి అయితే బయటకైతే రాకూడదండి. దేనివల్ల అంటే ఈ గాలి ఎక్కువగా తోలిన వల్ల ఈ స్తంభాలు, కరెంట్ స్తంభాలు పడిపోయే అవకాశం ఉంటుంది. మళ్ళీ చెట్లు చెట్లు కూడా పడిపోయే అవకాశం ఉంటుందండి ఈ ఈ గాలికి. అందువల్ల గబక్కన కరెంటు ఉన్నా కూడా గబక్కన స్తంభాలు పడిపోయిన వల్ల మనం రోడ్ల మీద తిరుగుతుంటే గబక్కన మనకి షాక్ కొట్టే అవకాశం కూడా ఉంటుంది. అందుట్లో ఇందాకలు కూడా మెరుపు అయితే మెరిసింది. ఈ అంటే పిడుగులు పడి పడే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల మనమైతే ఇంట్లో నుంచి అయితే బయటకైతే రాకూడదండి. ఈ వాతావరణం అంటే ఈ తుఫాన్ తగ్గేదాకా బయటకైతే రాకూడదండి. బయటకు వచ్చినా కూడా జాగ్రత్తగా మనం జాగ్రత్తలు చూసుకొనే మనం బయటకు రావాలి. లేకపోతే బయటకైతే తిరగకూడదండి. చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ బయటకైతే తిరగకూడదండి. ఈ అంటే ఈ గాలివాన తగ్గే తగ్గే వరకు.